చాలా సింపుల్గా ఈ హ్యాంగింగ్స్ అయితే కుట్టుకోవచ్చండి. సో ఇది వచ్చేసి మనకి విచ్చుకొని మొగ్గలు ఉంటాయి కదా, అంటే మనకు గులాబీ మొగ్గలు అలా అన్నమాట. సో చాలా బాగున్నాయి డ్రెస్కి అయితే, నేను డ్రెస్ పెడుతున్నాను అనమాట, చాలా బాగున్నాయి. సో ఇవి ఎలా కుట్టుకోవాలనేసి అయితే చూపిస్తాను చూడండి, చాలా ఈజీ వేలో చూపిస్తాను. ఇది వచ్చేసి నేను నెట్ క్లాత్ అనమాట, నెట్ డ్రెస్కే నేను కుట్టేసాను అనమాట. సో ఇది వచ్చేసి ఒక 4 ఇంచుల వెడల్పు క్లాత్ అనేది తీసుకోండి. ఇలా తీసుకొని నేను ఎక్కువ ఉందని కొంచెం కట్ చేసాను. సో ఇట్లా పెట్టేసుకున్న తర్వాత చూడండి, మనము లూజ్ కుట్టు మిషన్కి పెద్ద కుట్టు ఉంటుంది కదా, ఆ పెద్ద కుట్టు పెట్టేసుకొని సెంటర్ దగ్గర అట్లా కుట్టు అనేది వేసుకుంటూ రండి. అది కూడా పెద్ద కుట్టు పెట్టుకోవాలి. అలాగే మనకు కుట్టు అనేది కొంచెం దూరం దూరంగా పట్టింది మనకి ఇట్లా కుచ్చు అనేది దగ్గర దగ్గరకు వచ్చేస్తారు అనమాట. మళ్ళీ ఇంకా కొంచెం దగ్గరకు రావాలనేసి ఇంకొక కుట్టు అయితే వేసేస్తున్నా. సో ఈ విధంగా వేయటం వల్ల మనకు ప్రిల్స్ పెట్టాల్సిన అవసరం లేకుండా దానంతటా అదే ప్రిల్స్ దగ్గర దగ్గరగా వచ్చేస్తారు అనమాట. అంటే మన చేతితో కూడా కొంచెం కొంచెం ప్రెస్ చేసుకుంటూ కుట్టుకోవాలి. సో ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ ఉంది చూడండి. అప్పుడు మనం ఇప్పుడు కుట్టుకున్నటువంటి ఈ థ్రెడ్ అనేది తీసుకొని ఇలా చుట్టుకొని ఆ చుట్టు దగ్గర ఒక కుట్టు అనేది వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా మనకు అన్నీ ఒకటే లెవెల్ వచ్చేలాగా చూసేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసుకున్న తర్వాత మనం కుట్టుకున్నాం కదా, ఇది అనేది మనం కొంచెం కిందకి జరుపుతున్నాను నేను, మనం ఒక కుట్టు అనేది వేస్తున్నాను. ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేసుకొని ఇప్పుడు మనకు పైన ఉన్న పీసులు ఉన్నాయి కదా, ఆ వల్ల ఇట్లా కిందికి అనేసుకుంటే మనకు మొగ్గ షేప్ అనేది వచ్చేస్తుంది. సో ఎంత ఏం కష్టపడాల్సిన అవసరం లేదండి, చాలా సింపుల్ సింపుల్గా మనము ఏదో ఒకటి కుట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఆటోమేటిక్గా హ్యాంగింగ్స్ అనేవి వచ్చేస్తాయండి. ఒక చిన్న మనం ఏదో పెట్టుకోవాలి అనుకున్నప్పుడు అది ఏదోలా తయారైపోతూ ఉంటాయి. అలాగే ఇది కూడా అనమాట. నేను పెట్టాలనుకున్న ఫ్లవర్స్ వేరు, కానీ ఇక్కడ వచ్చినటువంటి ఫ్లవర్స్ వేరు అనమాట. కానీ చాలా బాగుంది కదా క్యూట్గా. సో మీకు కూడా చూపిద్దాము అనేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.